Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి తిరిగి మీ జీవితంలోకి వస్తారా లేదా ఈ వీడియోలో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నాకు కొంచెం కోల్డ్ అయింది, త్రూ అవుట్ కొంచెం వాయిస్ స్లోగా వస్తుందండి. First one, second one, third one, fourth one, fifth one, sixth, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. First one ace of pentacles. Hundred percent మీ వ్యక్తి మీ జీవితంలోకి తిరిగి వస్తారు. అంటే తనకి జీవితంలో ఆటుపోట్లు అనేటివి, ఎదురు దెబ్బలు అనేటివి తగలడం అయితే జరిగింది. అందువల్ల ఆ వ్యక్తిలో జ్ఞానోదయము, పరిపక్వత అనేటివి, అంటే ఎవరికైనా ప్రాక్టికల్గా తగిలితేనే కొందరికి అర్థం కావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీ పర్సన్ కూడా మనీ లాస్ కావడం, ఇతరులని నమ్మి మోసపోవడం అనేది జరిగింది. అంటే ఇది ఈ మనం ప్రేమించిన వ్యక్తి మనల్ని ప్రేమించాలని లేదు. మీ వ్యక్తిని మీరు ప్రేమించారు, తను మిమ్మల్ని ప్రేమించలేదు. ఆ వ్యక్తి ఎవరినో ప్రేమించి వెళ్ళడం అయితే జరిగింది. ఆ వ్యక్తి కూడా ఈ వ్యక్తి యొక్క లెక్కలు ఈ వ్యక్తికి ఉంటే ఆ వ్యక్తి లెక్కలు ఆ వ్యక్తికి ఉండడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ మిమ్మల్ని ఎలాగైతే చీట్ చేశారో ఆ పర్సన్ ఇతరులు చీట్ చేయడం, మీ యొక్క వాల్యూ అనేది అర్థం కావడం, ఎందుకు ఇంత ద్రోహం చేశాను అని తనకు తాను రియలైజ్ అయితే అవుతూ ఉన్నారు. అందువల్ల మీ పర్సన్ మీ జీవితంలోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. జస్టిస్ వచ్చిందండి. మీకు మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ అయితే జస్టిస్ అనేది చేస్తారు, మీరు నమ్మొచ్చు. అంటే మీరు అనుకుంటారు కదా, ఇప్పటిదాకా మాకు హార్ట్ బ్రేక్ చేశారు, అన్నీ కోల్పోయేలాగా చేశారు, మాకు ఎప్పుడు కూడా జీవితంలో ఏం మిగిలింది, మేము ఏదో సాదా సీదా జీవిత జీవితం అనేది గడుపుకుంటూ మా జీవితంలో ఒక బాధ అనేది మిగిల్చిపోయి ఆ బాధతోటే ముందుకు వెళ్తున్నాం, ఇక మేము చూస్తామా మంచి రోజులని మీరు అనుకుంటూ ఉంటారు కదా. హండ్రెడ్ పర్సెంట్ అయితే చూడడం అయితే జరుగుతుంది. మీరు టెన్షన్ పడాల్సిన పని అయితే లేదని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, మీ పర్సన్ మిమ్మల్ని దూరంగా కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఇప్పుడు మీరు కూడా ఎవరైనా పర్సన్ లైఫ్లోకి వెళ్ళారా, వాళ్ళతోటి మీ ఫీలింగ్స్ అనేది షేర్ చేసుకుంటూ ఉన్నారా, ఇక తనని ఆప్షన్గా పక్కన పెట్టేస్తారా, అంటే మిమ్మల్ని పక్కన పెట్టేశారు కదా, ఒక టిష్యూ పేపర్ లాగా తీసేసి డస్ట్బిన్లో వేయడం అయితే జరిగింది. మీరు కూడా అలాగే తనని ఏదైనా చేస్తారా, అంటే టిట్ ఫర్ టాట్ లాగా చేస్తారా, చర్యకు ప్రతిచర్య ప్రతీకార వేళలో మీరు ఏమైనా ఉంటారా అని కూడా మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు మేము మీ పైన చాలా ప్రేమ అనేది అయితే ఉందండి. తను చేసిన తప్పు తప్పుకు కూడా పశ్చాత్తాప పడుతూ ఉన్నారు. అది నేరుగా ఒప్పుకోలేని మనస్తత్వం, యాటిట్యూడ్ అయితే విపరీతంగా ఉంటుందండి. టూ మచ్ యాటిట్యూడ్ అనేది మీ పర్సన్ చూపిస్తారు. విపరీతమైన పెయిన్ అనేది వారు మీకైతే మిగిల్చడం అయితే జరిగిందండి. ఎంత పెయిన్ అయితే ఇచ్చారో వారికి కూడా అంత పెయిన్ అయితే రావడం అయితే జరిగింది. డెత్ కార్డ్ వచ్చిందండి. మీ జీవితంలో మీరు ఇప్పటిదాకా ఏదైతే కోల్పోవడం అయితే జరిగిందో అవన్నీ కూడా తిరిగి రాబోతూ ఉన్నాయి. మీ లైఫ్ అనేది మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయితే కాబోతూ ఉంది. మీరు ఎవరి గురించి, మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల గురించి వీళ్ళు ఇలా అనుకుంటారు, వాళ్ళు అలా అనుకుంటారు అనేలాగా మీ పర్సన్ మిమ్మల్ని ట్యూన్ చేసి మీతోటి మీ ఎమోషన్స్ తోటి చాలా ఆడుకొని మీకు అసలు లవ్ అనేది మిస్ చేయడం అయితే జరిగింది. మీకు ఇప్పటిదాకా ప్రతిదీ లోటు అనేది చేశారు, కరువు అనేది చూపెట్టడం అయితే జరిగింది. కానీ ఇక నుంచి మీకు అదైతే ఉండదు. మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఒక అంటే ఏదైనా మనకు దూరం అయితే దానికంటే వాల్యుబుల్ అయితే మన లైఫ్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. అది మీరు నమ్మితేనే మీకు యూనివర్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు విపరీతమైన పెయిన్ ఇచ్చేది కూడా యూనివర్స్ మీ లైఫ్లో ఉంచదు, తీసేస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ చేతిలో మీరు పడి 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 ఉన్నారు. అందువల్లనే మీ గ్యాప్లో మీ యొక్క వాల్యూ అనేది వాళ్ళకి అర్థం కావాలి. థర్డ్ పర్సన్స్ యొక్క నేచర్ అనేది వారికి తెలుసుకోవాలి స్వతహాగా, ప్రాక్టికల్గా. అందుకే మీకు యూనివర్స్ స్పేస్ అనేది పెట్టింది. అంటే మీ యొక్క మదర్లీ నేచర్ ఏంటి, వాళ్ళ యొక్క క్రిమినల్ యాక్టివిటీస్ ఏంటివి అన్నీ కూడా తనకి చూపెట్టబోతుంది. ఆల్రెడీ చూశారు కూడా. మీ పర్సన్కి మీకైతే ఎగ్జాక్ట్లీగా సిక్స్ ఇయర్స్ ఎబో అవుతుంది మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండి. అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇంత పీరియడ్లో మీ పిల్లలు ఇబ్బంది పడుకుంటూ, మీరు ఇబ్బంది పడుకుంటూ, అంటే మీకు ఎలాంటి స్థిర నివాసము కానీ లేదంటే స్థిర ఆస్తులు కానీ లేకుండా, ఒక ఐడెంటిటీ లేకుండా ఎక్కడో రెంటుకుండుకుంటూ బతుక్కుంటూ చాలా ఇబ్బందులు ఫేస్ చేసే వాళ్ళు ఎందరో ఉన్నారు. అంత అలాంటి సిచ్యువేషన్స్ మీ పర్సన్ మీకు చూపెట్టడము, మీవి లాక్కొని ఈరోజు మీవన్నీ మీ దగ్గర ఉంటే మీరు ఒక హై పొజిషన్లో ఉండేవాళ్ళు. బట్ తను ఏంటంటే మిమ్మల్ని ఈ ఈ గట్టుకు కాకుండా ఆ గట్టుకు కాకుండా చేసి మీ లైఫ్ను స్పాయిల్ చేసేసి తన లైఫ్ ఏదో ఒకటేసారి హై బిల్డ్లో చేసుకుంటాను, నేను ఆకాశం అంతా ఉన్నాను అనుకుంటే ఆకాశం పైన ఉమ్మేస్తే ఆకాశము మళ్ళీ తిరిగి మన పైననే పడుతుందండి. మీ పర్సన్ లైఫ్ కూడా అలాగే నేను ఎగురుకుంటూ వెళ్తానన్నారు. వాళ్ళు నెట్టేసినప్పుడు కింద పడ్డమే జరిగింది. మిమ్మల్ని ఎంత హేట్ చేశారో ఆ థర్డ్ పార్టీస్ ఆ పర్సన్ని కూడా అంత హేట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారనే సంగతి కూడా తనకి తెలుసు. తానే నిప్పులు కక్కి మిమ్మల్ని దూరం చేసుకున్నాను అని కూడా అంటూ ఉన్నారు. అంటే మీరు తనకి ప్రేమ పెడుతూ ఇస్తూ ఉంటే అన్ని విధాలుగా సకల విధాలుగా ఇచ్చారండి. ఫిజికల్ పరంగా, ఎమోషనల్ పరంగా, డబ్బు పరంగా, గోల్డ్ పరంగా దేనికి కూడా మీరు ఇవ్వలేదు. తనే ఎప్పుడు ఒక కాలరుద్రుల్లాగా మీ పైన నిప్పులు చిమ్మిస్తూ మీ జీవితాన్ని ఆడుకుంటూ అయోమయం చేసి చిన్న భిన్నం చేసి మీ ఎమోషన్స్ తోటి పదే పదే ఆడుకుంటూ మీ పైననే ఒకటికి రెండు నిందలు వేసుకుంటూ మిమ్మల్ని బ్యాడ్గా పోర్ట్రేట్ చేసి చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మీ పైన గొడవకు దింపి ఒక మందలాగా తయారు చేసి మీ మీదికి తన ఫ్యామిలీని నెట్టి నెట్టుతూ అర్పిస్తూ అరుచుకుంటూ విపరీతమైన పెయిన్ అయితే చేయడము, తన పేరెంట్స్ కూడా అందుకు సపోర్టుగా ఉండడం అయితే జరిగింది. చాలా బర్డెన్స్ అయితే ఆ వ్యక్తి నుంచి మీరు ఎదుర్కొన్నారండి, ఎదుర్కొన్నారు. ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడ్డారు. అవన్నీ కూడా ఇక ఎండ్ అయితే కాబోతూ ఉన్నాయి. మిమ్మల్ని మీరు ఇప్పుడు కంట్రోల్ చేసుకున్నారు. మీ యొక్క ఓపిక, సహనము, మీలో ఉన్న అంటే మీరు తనలాగా ఒక్క స్టెప్ కనుక తనకు థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడానికి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో మీకు అన్నే ఉన్నాయి. అంటే ఒక ఊర్లోకి వెళ్ళాలంటే ఎన్నో రూట్లు ఉంటాయి. తనకైతే ఎలాగున్నాయో మీకు అలాగే ఉన్నాయి. తనకి ఎంత సర్కిల్ ఉందో మీకు అంతే ఉంది. అంటే తను ఇష్టం లేదు నాకు నువ్వు అనుకుంటూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ మీ జీవితంలోకి వచ్చేసి మళ్ళీ నువ్వే నాకు ఇష్టం అనేసి నా పర్సన్ అంత అంటే మీ పర్సన్స్కి అంటే మీకంటే ముందు కూడా తన లైఫ్లో బాధ అనేది ఉందండి. తన లైఫ్లోకి అదర్ పర్సన్స్ రావడము, వాళ్ళ వల్ల ఈ పర్సన్ చాలా స్ట్రెయిన్, పెయిన్ అనేది అనుభవించడం అయితే జరిగింది. కానీ వాళ్ళతోటి మిమ్మల్ని కంపారిజన్ చేసుకుంటూ వాళ్ళు వా ఎవరో ఇతనికి ద్రోహం చేశారు, ఈ వ్యక్తి కావాలని ఇంటెన్షన్ తోటి మీకు ద్రోహం చేయడం, లేదా ఈ వ్యక్తి వాళ్ళతోటి మిమ్మల్ని పోల్చడం, ఇలా చేస్తూ మీ జీవితాన్ని అయితే ఇబ్బందులకైతే గురి చేయడం అయితే జరిగింది. కానీ ఆ దేవుడు అనే వాళ్ళు ఒకరు ఉంటారు కదా, మీ అవసరం తెలిసేలాగా జ యూనివర్స్ అయితే చేసింది. మీరు ఎదురు చూస్తూ ఉన్నారు, తను కూడా రావాలని అనుకుంటూ ఉన్నారు. మీ అవసరం కూడా అక్కడ ఉందండి. నీడ్ you అని మీ పర్సన్ చెప్తూ ఉన్నారు. మీ అవసరము, మీ యొక్క పాత్ర ఎంట్రీ అవ్వాల్సిన సమయం, సందర్భం అనేది కూడా రాబోతూ ఉంది. అందుకు ఆ యూనివర్స్ మీకు పరిస్థితులు అయితే కల్పిస్తూ ఉంది. మీ వ్యక్తిలో, మీ వ్యక్తి జీవితంలో మీరు కనుక ఉంటేనే తన చుట్టూ ఉన్న నెగిటివ్ మొత్తం పోతుంది. మిమ్మల్ని నెగిటివ్ సిచ్యువేషన్లోకి కనుక నెట్టేస్తే ఆ పర్సన్ లైఫ్ అయితే ఎందుకు అంటే మిమ్మల్ని ఒక టిష్యూ పేపర్ లాగా ఎలా తీసేశారో తన తన ఫ్యామిలీలో తనని కూడా అలాగే తీసి యూటిలైజ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. తనకు అయితే ఎలాంటి వాల్యూస్ అయితే లేవు. అంటే తను ఏదో నేను మందని పెంచుకుంటున్నాను అని అనుకుంటున్నారు. ఆ మంద ఇతను మేపినన్ని రోజులు మాత్రమే ఉంటారు. లేదా తర్వాత నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది, నువ్వు నీ సొంత పర్సన్కే ద్రోహం చేస్తావు, నువ్వు మాకు చేయవనే గ్యారంటీ ఏంటి అని దెప్పి పొడవడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని ఒంటరి వారిని చేయాలనేది వారి యొక్క కాన్సెప్ట్. మీరు ఒంటరిగా ఉన్నా మీరు ఎవరికి పెట్టడం లేదు, ఎవరిది తినడం లేదు. మీ స్వశక్తి పైన మీరు ఆధారపడి బ్రతుకుతూ ఉన్నారు. ఇలా మీ జీవితం అయితే గడుస్తూ ఉంది. తన జీవితం ఏమో అలా ఉంది. అందువల్ల ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. ఇంకా కూడా తనకు మీకు నెగిటివ్, మళ్ళీ మీరు తన లైఫ్లోకి వెళ్ళినా నెగిటివ్ చేయాలని అనుకున్నా కూడా తనకే ఎక్కువగా నెగిటివ్ జరిగే అవకాశం అయితే ఉందండి. మీకు చెడు చేస్తే తనే మళ్ళీ బాధ మోసుకుంటూ జీవితంలో ముందుకైతే వెళ్తారు. అంటే మీరు తన జీవితంలోకి వెళ్ళిన తర్వాత అంటే ఎంత కరుడు కట్టిన ఉగ్రవాదికైనా కూడా ప్రాణభిక్ష అనేది పెట్టే మహత్తర దేశం మనది. అలాంటి దేశంలో పుట్టాం కాబట్టి మీరు కూడా మీ పర్సన్ని క్షమిస్తారు కాబట్టి, మన హిందూ దేశం కాబట్టి మీ పర్సన్ కూడా ఒకసారి మళ్ళీ మీ లైఫ్లోకి రావడం, మళ్ళీ తను ఏదైనా ద్రోహం కనుక చేస్తే హండ్రెడ్ పర్సెంట్ తన కర్మ తానే అనుభవిస్తారు. ఇక తను మంచి జీవితం అనేది కోల్పోవడం అయితే జరుగుతుంది. తాను ఏదైతే ఆకాశ మేడలు అయితే కట్టుకున్నారో అవన్నీ పేక మేడల్లాగా కూలిపోవడం, ఎలాంటి క్వాలిటీ లేని జీవితం అయితే గడుపుతారు. మీరైతే ఇప్పుడు ఇప్పటిదాకా ఈ స్పేస్లో మీకంటూ ఒక క్యారెక్టర్ బిల్డప్ చేసుకున్నారు, ఎలా బ్రతకాలో నేర్చుకున్నారు, ఎవరితోటి ఎలా మెగల అది మెదలాలో అంటే మీ గతంలో తెలియదండి. మీరు ఎలా అంటే ఒక కిడ్ నేచర్ తోటి పెరిగిన పర్సన్స్, కానీ ఇప్పుడు మీకు చాలా మెచ్యూరిటీ పర్సన్ లాగా మీరైతే ఉండడము, మీకు ఇతరులు మోటివేట్ కూడా చేయడము, దానివల్ల మీరు మీ లైఫ్లో ముందుకు వెళ్ళిపోవడం, మీరైతే ఒక సక్సెస్ అనేది చూస్తూ ఉన్నారు. ఇక మిమ్మల్ని ఆపడం ఎవరి తరం కూడా కాదు. మీ పర్సన్ పన్నాగాలు ఎన్ని పన్నినా, తన వెనకాల ఉన్న వాళ్ళు ఎన్ని పన్నినా అది వాళ్ళ వల్ల అయితే కాదండి. మిమ్మల్ని వెనక్కి లాగాలని వాళ్ళు ఎంత ట్రై చేసినా మీరు ఒక స్టేజ్కి అయితే వెళ్ళబోతూ ఉన్నారు. మిమ్మల్ని పట్టుకోవడం వాళ్ళ తరం అయితే కాదు. అంటే వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే వాళ్ళు ఎదుటి వాళ్ళ యొక్క హ్యాపీనెస్ని చూసి తట్టుకోలేని పర్సన్స్ అనమాట. తన ఫ్యామిలీ అంటే మీరు తన ఫ్యామిలీ కంటే కూడా బెటర్ పర్సన్ అండి. అంటే ప్రతి ఒక్కరికి ఓన్ ఐడెంటిటీ అనేది ఉంటుంది. మనకు ఒకరు తింటే మనకు ఒకరు కడుపు నిండడం అనేది ఉండదు. అంటే మన చేతికి ఉన్న ఫైవ్ ఫింగర్స్ ఒకే సైజులో అయితే ఎలా ఉండవో, తల్లి గర్భం నుంచి వచ్చిన పిల్లలందరూ కూడా ఒకేలాగా ఉండరు. అంటే ఆ ఫ్యామిలీ మెంబర్స్ వల్గర్ ఫ్యామిలీ, అలాంటి ఫ్యామిలీలోకి మీరు వెళ్ళడం, ఇబ్బందులు పడడం, వాళ్ళు ఏంటంటే ఇక ఒక రకంగా చెప్పాలంటే వరస్ట్ ఫ్యామిలీలోకి మీకు మ్యాచ్ రావడం, మీరు వాళ్ళకి వెళ్ళడం అయితే జరిగింది. దానివల్ల మీరు ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు. అవన్నీ కూడా సార్ట్అవుట్ చేయబోతూ ఉన్నారు. ఇలాంటివన్నీ కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఆ వ్యక్తి కూడా మీ లైఫ్లోకి వస్తారు. తను మళ్ళీ ఏదైనా కావాలని ఇంటెన్షన్స్ చేసినా మీ లైఫ్లో మీరైతే హండ్రెడ్ పర్సెంట్ బాగుంటారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. తన లైఫ్లో ప్రజెంట్ అయితే గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. అంటే మిమ్మల్ని వద్దు అని వాళ్ళు అంటూ ఉన్నారన్నమాట వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. అంటే మీరుంటే వాళ్ళ ఆటలు సాగవు కదా, అందుకని వద్దు, గతంలోనే గొడవలైనాయి, ఈ గొడవలను ఇక్కడితోటే ఎండ్ చేసేస్తాం, మళ్ళీ వస్తే ఆ పర్సను ఇలా ఉండాలి అలా ఉండాలి అని నిన్ను ట్రిగ్గర్ చేస్తుంది, నిన్ను కంట్రోల్లో పెడుతుంది, నీకు ఫ్రీడమ్ అనేది ఉండదు, నిన్ను మాకు దూరం చేస్తుంది, లేదా నిన్నేమైనా చేస్తుంది. ఇలాంటివన్నీ మీకు వచ్చిన ఈ స్పేస్ని బట్టి వాళ్ళ అవకాశంగా మార్చి మీ పైన నెగిటివ్గా పోర్ట్రేట్ చేసి చెప్తూ ఉన్నారు. బట్ ఈ పర్సన్కేమో హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లోకి రావాలని ఉంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తారు కూడా, మీరు భయపడాల్సిన పని లేదు. మీ ఇద్దరికి రీయూనియన్ అనేది జరుగుతుంది. అది ఆ యూనివర్సే కలుపుతుంది అన్నమాట. ఎలాగైతే మిమ్మల్ని వాళ్ళు విడదీశారో, వాళ్ళు వాళ్ళకే తెలియకుండా కలిపే ప్రయత్నం అనేది జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ మనస్ఫూర్తిగా మీరు విడిపోవాలని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఉందండి. మీరు కలవడం వాళ్ళకి ఇష్టం లేదు. మీ పర్సన్ యొక్క మదర్కే కానీ ఫాదర్కే కానీ మీరు మీ వ్యక్తి కలిసి ఉండడం ఇష్టం లేదు. మీ పిల్ల పాపలతోటి ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు. ఏంటంటే ఈ పర్సన్ వాళ్ళ లైఫ్లో ఉంటే వాళ్ళ ఫ్యూచర్ అనేది బాగుంటుంది. మీ వల్ల వాళ్ళు ఏంటంటే తప్పు చేశారు కాబట్టి మీ మొహం చూసినప్పుడల్లా వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకి గుర్తుకు రావడం, కానీ వాళ్ళు ఇంకా పైనుంచి ఏమంటారంటే మీరే వాళ్ళని మాటలు అన్నారు, మీరే వాళ్ళని ఇబ్బంది పెట్టారు అనేలాగా పోర్ట్రేట్ చేసి చెప్తూ ఉంటారనమాట. అలాంటి పర్సన్స్ ఏదేమైనా మీ పర్సన్ మాత్రం మీతోటి ఫ్రెష్గా లైఫ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు తను ఎలా ఉంది అంటే తన లైఫ్ స్టైలు, తను భూమి మీద ఉన్నా కూడా జీవించి ఉన్న ప్రాణం లేనట్టుగా ఉంటూ ఉన్నారు అక్కడ. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోటి అంత హార్ట్ఫుల్గా అయితే ఉండడం లేదు. ఏం చేస్తే సిచ్యువేషన్ అనేది ఎండ్ అవుతుందా అని తను కూడా ఈచ్ అండ్ ఎవ్రీ డే ఆ గాడ్ని అయితే వేడుకుంటూ ఉన్నారు. ఎలాగైనా మీ లైఫ్లోకి ఆ పర్సన్ అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇప్పుడు తనున్న లైఫ్ అయితే చాలా బర్డెన్గా అయితే ఉంది. ఏం చేస్తే ఈ సిచ్యువేషన్ మొత్తం సార్ట్అవుట్ అవుతుందని చూస్తూ ఉన్నారు. మీ లైఫ్ అయితే కొత్తగా అయితే మారబోతుంది. ఎంత డబ్బుకు ప్రయారిటీ ఇచ్చినా, ఎన్ని రిలేషన్స్ మెయింటైన్ చేసినా మళ్ళీ ఏ గూటి పక్షి ఆ గూటికి చేరడం అనేది తథ్యం. అది అలా జరుగుతూనే ఉంటుంది. మీరు భయపడాల్సిన పని లేదు. మీ మధ్యలో వచ్చిన ఈ సపరేషన్ బ్లాకేజెస్ కూడా పోతాయి. ఇప్పుడు మీ పర్సన్కి కూడా మీ పైన విపరీతమైన అట్రాక్షన్ అనేది ఉంది. ఎందుకంటే మీరు తనలాగా వేరే అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడము, తనని చీటింగ్ చేయలేదు. మీరు ఏ బంధాన్ని, ఏ వ్యక్తిని మీ పర్సన్ అని మీ వ్యక్తి అనుకున్నారో ఆ వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే మీరు చిన్న మిస్టేక్ కూడా చేయలేదు. మీ క్యారెక్టర్ అంత మంచిది. అంటే మీ క్యారెక్టర్ గుడ్ అయినా మిమ్మల్ని ఇంత గొడవలు పెట్టి ఇదంతా ఎందుకు చేశారంటే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు మీకు మీ పైన నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడము, అలా చేయడం వల్ల మీ లైఫ్ను స్పాయిల్ చేయడం అయితే జరిగింది. తనకి ఓవర్ ఎక్స్పెక్టేషన్ అనేది చేసుకొని కూడా థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. అందువల్లనే ఇదంతా జరగడం అయితే జరిగింది. ఎలా వెళ్ళారో అలాగైతే తిరిగి రావడం అనేది జరుగుతుంది. మీరు భయపడాల్సిన పని అయితే లేదండి వ్యూవర్స్. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రిజనేట్ అవుతుందో చూద్దాము. ఎస్ లెటర్ అండి, B letter, M letter, N letter, H letter, O letter, C letter, V letter, J letter, G letter, F letter. Date of బర్త్లు ఏమేమి వస్తాయో చూద్దామండి. Twelve, three, twenty seven, twenty six, ten, thirty, Twenty nine, six, five, four, nine, eighteen, eleven, seventeen, thirteen ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు రాశుల పరంగా ఏమేమి వస్తాయో కూడా చూద్దాం, ఏమేమి రాశులు వస్తాయో. రాశులేమో వృశ్చిక రాశి అండి, కన్యా రాశి, కర్కాటక రాశి, మిథున రాశి, ధనస్సు రాశి, మకర రాశి, తులారాశి, మేషరాశి ఇవి రావడం అయితే జరిగింది. వారాల పరంగా చూస్తే వన్ వీక్లో కొందరికి వస్తుంది మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్. ఏదైనా రీయూనియన్ సందేశమైనా మార్చి చూపిస్తుంది. కొందరికేమో డిసెంబర్, కొందరికేమో ఫిబ్రవరి, కొందరికేమో సెప్టెంబర్, కొందరికేమో త్రీ వీక్స్, కొందరికేమో జనవరి, కొందరికేమో ఆగస్ట్. మీకు యూనివర్స్ నుంచి వచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. బి అసర్టివ్ అని వచ్చిందండి. మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉండండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. There is something better. Me life situation అనేది బెటర్గా మారబోతుంది. ఫర్గివ్నెస్, మీరు ప్రతి పరిస్థితిని కూడా క్షమించగలిగేంత, శత్రువును కూడా క్షమించగలిగేంత గొప్ప మనసు అయితే కలిగి ఉండండి. అప్పుడే మీ పరిస్థితులు చేంజ్ అవుతాయని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉంది. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ప్రతిదీ కూడా క్లియర్గా కమ్యూనికేట్ అనేది చేయండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉంది. రిమైన్ పాజిటివ్, మీరు మీ లైఫ్లో అనుకుంటారు కదా అంతా నెగిటివ్ ఉంది, ఇక మాకెక్కడి నుంచి పాజిటివిటీ అనేది వస్తుంది అని అనుకుంటారు కదా, అలా ఏం లేదండి. మీ లైఫ్లోకి కూడా పాజిటివ్ అనేది రాబోతుంది. Within the next few weeks, కొద్ది వారాల్లో మీ లైఫ్ సిచ్యువేషన్ అనేది మారబోతుంది. ఆస్క్ your angels, మీ యొక్క ఏంజిల్స్ని అడిగి సమాధానాలు, అంటే మీ పితృదేవతలను అడిగి కూడా వారికి సంతర్పణం కూడా చేయండి. వారు కూడా వారి ఆత్మను మీరు శాంతింపజేయలేక కూడా ఉంటే మీకు ఇలాంటి కీడ అనేది జరుగుతుందండి. ఇలాంటి సిచ్యువేషన్ని ఎదుర్కోకండి, వాళ్ళ ఆత్మకు కూడా తృప్తిపరచండి. మీకు ఏదైనా ఫుడ్ ఐటమ్స్ చేసుకున్నప్పుడు, ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు వాళ్ళకి సంతర్పణం అనేది చేయండి. అప్పుడు మీ పరిస్థితులు అయితే చేంజ్ అవుతాయి. వారి కృప అనేది మీ పైన ఉంటుంది. వారి ఆత్మ ఎప్పుడు మీ చుట్టూతే తిరుగుతూ ఉంటుందండి. Don't stop, మీరు చేసే పని ఆపొద్దు అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, అప్పుడే మీ పరిస్థితులు అయితే చేంజ్ అవుతాయి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. పాయింట్స్ రావడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయితే నీ పాయింట్స్ని రిసీవ్ చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.